Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ శుభవేళ దేవుని మాటలు వింటున్న ప్రియులందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. మీరందరూ క్షేమంగా ఉన్నారని నమ్ముతూ ఉన్నాను. ఈరోజంతా ప్రభు కృప మనకు తోడై ఉండి తన కాపుదల్లో మనను భద్రపరచునుగాక. కీర్తనల గ్రంథం 10వ అధ్యాయం 16వ వచనంలో యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు అనే మాట మనం చదువుతాం. ప్రియులారా, దేవుడు రాజై ఉన్నాడు అని ఎంతోమంది భక్తులు పాటలు పాడుకున్నారు, ఆయన్ని ఘనపరిచారు, ఆయన్ని స్తుతించారు. ఈ లోకంలో కూడా కొన్ని ప్రభుత్వాలను మనం చూస్తాం. ఆ ప్రభుత్వాలు వాళ్ళ రాజ్యాధికారం ఎంత మట్టుకు ఉంటుందంటే, వాళ్ళకి ఎంత మట్టుకు ప్రజలు అవకాశం ఇచ్చారో అంత మట్టుకు మాత్రమే వాళ్ళకి అవకాశం ఉంటుంది, వాళ్ళ చేతుల్లో అధికారం ఉంటుంది. తర్వాత మనం వాళ్ళ దగ్గరికి వెళ్ళి, బాబు మాకు సహాయం చేయండి అంటే, మా చేతుల్లో అధికారం లేదయ్యా, మేము ఇప్పుడు ఏమి చేయలేము అంటారు. కానీ మనం ఆరాధిస్తున్న దేవుడు ఎవరైతే ఉన్నాడో ఆయన నిరంతరము రాజై ఉన్నాడట. ఆయన ఎప్పుడు పరిపాలన చేస్తూనే ఉన్నాడు. అయితే ఆయన ఎవరి మీద రాజుగా ఉన్నాడు గుర్తుపట్టాలి. ప్రారంభంలో మరి దేవుడు ఆదాముకు అధికారం ఇచ్చాడు భూమి మీద. కానీ ఆదాము ఆ అధికారాన్ని తీసుకుని వెళ్ళి సాతాను చేతికి అప్పగించిన కారణం చేత ఈరోజు సాతాను భూమి మీద ఏలుబడి చేస్తూ ఉన్నాడు. మనుషులందరి మీద వాడు ప్రభుత్వం చేస్తూ ఉన్నాడు. మరలా ఈ మనిషి ఏ మానవుడైతే సాతాను చేతుల్లోకి అధికారం అప్పగించాడో అదే మానవుడు, ప్రభువా ఈ సాతాను రాజ్యం నాకు ఇష్టం లేదు, వాని ప్రభుత్వంలో బ్రతకటం నాకు ఇష్టం లేదు, నాకు నీ రాజ్యం కావాలయ్యా, నీ ఏలుబడిలో నేను బ్రతకాలి, నీ ఏలుబడిలో నేను జీవించాలని ఎవరైతే ఆయన ప్రభుత్వాన్ని కోరుకొని ఏమండి ఆయన్ని రాజుగా మరి వారి హృదయాల్లో ప్రతిష్ఠించుకుంటారో వారి మీద ప్రభువు నిరంతరము రాజుగా ఉంటాడట, ఏలుబడి చేస్తాడట. అయితే మనము దేవుని ప్రభుత్వానికి లోబడి ఇష్టపడి ఆయన రాజ్యంలోనికి వెళ్ళిన తర్వాత మరలా సాతాను మన సొంత అధికారాన్ని తీసుకోవడానికి, ఏమండి మనమే సొంతంగా మనల్ని మనం పరిపాలించుకోవడానికి సాతాను కుట్ర చేస్తూ ఉంటాడు. గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు కూడా మన హృదయంలో దేవుణ్ణే రాజుగా ఉంచాలి.
మన కుటుంబాల్లో దేవుణ్ణి రాజుగా ఉంచాలి. మన సంఘాల్లో కూడా దేవుణ్ణి రాజుగా ఉంచాలి. ఎప్పుడైతే ఆయన్ని మనం రాజుగా ప్రతిష్ఠించుకొని ఆయన పరిపాలనలో, ఆయన ప్రభుత్వంలో మనం బ్రతకడానికి ఇష్టపడతామో, ఆయన నిరంతరము రాజు అయి ఉన్నాడు కాబట్టి మనము దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు, దేని గురించి బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన రాజు మధ్యలో పదవి దిగిపోయే రాజు కాదు. మన రాజుకి అధికారం పోయే పరిస్థితి లేదు. ఆయన నిరంతరము ఏలుబడి చేస్తూ ఉన్నాడు. సమస్త పరిస్థితుల మీద ఆయనకు అధికారం ఉంది కాబట్టి మనము దేని గురించి భయపడాల్సిన అవసరం లేదు. ఒక్కటి చూసుకోవాలి, మనము ఆయన ఏలుబడిలో ఉన్నామా లేదా, మన హృదయాల్లో ప్రభువుని రాజుగా ప్రతిష్ఠించుకున్నామా లేదా, ఆయన అధికారానికి మనం లోబడి జీవిస్తున్నామా లేదని ఒక్కటి చూసుకోవాలి. ఇక మన రాజు మనతో ఉన్నాడు కాబట్టి మనకి ఇక ఏ దిగులు లేదు, ఏ చింత లేకుండా మనం బ్రతికేయొచ్చు. ఈరోజు ఈ మాటలు వింటున్న మీ జీవితంలో యేసు ప్రభువుని మీ హృదయాల్లో రాజుగా ప్రతిష్ఠించారా? లేకపోతే మీ జీవితాన్ని మీరే ఏలుతూ ఉన్నారా? లేకపోతే సాతాను చేతికి అధికారం ఇచ్చి వాని చేతుల్లో కీలుబొమ్మల్లాగా ఉన్నారు? అలాంటి పరిస్థితుల్లో ఎవరైనా ఉంటే దేవుని అధికారం కిందకి రండి. ఆల్రెడీ రక్షణ పొంది దేవుని అధికారం కింద ఉంటే మరలా మీ సొంత ప్రయత్నాలు, సొంత జ్ఞానంతో నడుచుకోవడానికి ప్రయత్నం చేయొద్దు. సాతాను చేతికి మీ జీవితాలు అప్పగించుకోవద్దు. మన దేవుడు నిరంతరము రాజై ఉన్నాడు కాబట్టి ఆయన పరిపాలనలో మనం బ్రతుకుదాం. దేవుడు అట్టి కృప మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహాపరిశుద్ధుడైన తండ్రి, రాజులకు రాజా, ప్రభువులకు ప్రభువా, స్తోత్రాలయ్య. ఈరోజు మీరు మాట్లాడిన ఈ శ్రేష్టమైన మాటల కొరకు స్తోత్రాలు. నీవు నిరంతరము రాజుగా ఉన్నావు ప్రభువా. నీ ఏలుబడిలో మేము ఉండాలి తండ్రి, నీ పరిపాలనలో మేము ఉండాలి ప్రభువా. మా సొంత నాయకత్వం కానీ సాతాను నాయకత్వం కానీ మాకొద్దు ప్రభువా. నీ ఏలుబడిలో బ్రతకడానికి మాకు సహాయం చేయి, నీ చిత్తానుసారంగా బ్రతకడానికి సహాయం చేయమని. ఇంకా ఎంతమంది సాతాను ప్రభుత్వం కింద ఉన్నారో వారు కూడా నీ రాజ్యంలోనికి చేర్చబడుదురు గాక ప్రభువా. కృప చూపించి సహాయం చేయమని. ఈ రోజంతా బిడ్డలకు తోడయ్యండి, సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.